Praise the Lord all. మన జీవితంలో నెమ్మది లేక వేదన చెందే పరిస్థితులు అనేకమైనవి వస్తాయి కదా. shalem జీవితంలో నెమ్మది లేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు తనతో ఏం చెప్పారో shalem మాటల్లో విందామా?
నాకు కూడా నెమ్మది లేని స్థితిలో వస్తాయి. నెమ్మది లేకుండా నేను కలతతో ఇబ్బంది పడతా, ఆవేదన పడతా. దేవుడు ఏం చెబుతాడని వాక్యం తీశాను అనుకో, యెషయా యాభై ఏడు వచ్చింది. అందులో ఏముంటుంది తెలుసా? దుష్టులకు నెమ్మది ఉండదు అంటాడు. అప్పుడు నేను ఎట్లా మళ్ళీ ఎట్లా ఉంటుంది తెలుసా? నాకెందుకు నెమ్మది లేదు? నాకు నువ్వు ఉన్నావు, నాకు నువ్వు ఉన్నాయో, నేనేం దిగులు పడలేదు, విచారపడలేదు, కాకపోతే కొంచెం టెన్షన్ పడ్డా అంతే, మనకి ఇంకా అబ్బాయి ఏం లేదు అని చెప్పి ఒక్క దెబ్బకి తుప్పు వదిలినట్టు అయింది నాకు.